హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం మంత్రాలు విధులు వరుస క్రమంలో చెప్పుకుని వస్తున్నాం. దానిలో భాగంగా కార్తికేయుని యొక్క రక్షణ మంత్రం ఇప్పుడు చెప్పుకుందాం. కార్తికేయుడు సుబ్రహ్మణ్య స్వామి మురుగన్ దక్షిణ భారతదేశంలో ప్రఖ్యాతిగాంచిన దేవుడు. తమిళనాడులో ప్రతి ఇంట అతని యొక్క ఆరాధన జరుగుతూ ఉంటుంది. కార్తికేయుడు 14 లోకాలకు అందగాడని మరియు దేవసేనాని అనగా దేవతలలో బలమైన సైన్యాధ్యక్షుడని పురాణములు వర్చిస్తూ ఉన్నాయి. కాగా శివుని యొక్క బీజముతో పుట్టిన ఏకైక దేవుడు శ్రీ కార్తికేయుడు. కార్తికేయుని యొక్క స్మరణలు, పూజలు, మంత్రజపములు చేయడం వలన గ్రహ దోషములు పటాపంచలవుతాయి. వివాహము, సంతానము మరియు నాగ దోషములు, ఇతర దోషములు అతి సునాయాసంగా తొలగుతాయి. కార్తికేయుని నామం చెబితే రాక్షసులు భయపడతారు, అనగా మూర్ఖులు మరియు శత్రువులు భయపడతారు. అటువంటి కార్తికేయుని యొక్క మంత్రము చేయడం విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. సౌమ్యదాయకంగా హైందవ సనాతన ధర్మ విధులను నిర్వర్తిస్తూ అతి సునాయాసంగా ఇటువంటి మంత్రములు చేసి ప్రగాఢమైన తీక్షణవంతమైన ఫలితములు పొందవచ్చు. ఈ మంత్రము ఆదివారము, మంగళవారము, కార్తీక మాసము, కృత్తికా నక్షత్రము, షష్ఠి తిథి ప్రారంభించుటకు విశేషంగా ఉంటుంది. ఉదయం 4:30 నుండి 9 గంటలలోగా, సాయంత్రం 6:30 నుండి 8 గంటలలోగా యథాశక్తి ఆరాధన చేస్తూ కార్తికేయుని యొక్క మంత్రము జపించడం వలన దాగి ఉన్న శత్రువులు సమసిపోతారు. సర్వత్రా విజయములు, ఆర్థిక వృద్ధి, మనోధైర్యము, భయముల నుండి విముక్తి, వివాహం కాని వారికి వివాహము, కోర్టు వ్యవహారములందు విజయము, కార్యాలయములందు విజయము లభించగలవు. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రము కేవలం 7 రోజులు, రోజుకి 25 మాలలు జపం చేసి కార్తికేయుని యొక్క సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుగ్రహముతో సకలము సిద్ధింప చేసుకోగలం. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి, జపములకు ఉపక్రమించండి. ఎర్రని వస్త్రములు, రుద్రాక్ష స్ఫటిక మాలలు, తూర్పు, ఈశాన్యము, ఉత్తర అభిముఖములుగా జపం చేయవచ్చు. ఈ మంత్ర జపం చేసేవారు మామిడి అంటే పళ్ళ తోటలోను లేక పూల తోటలోను జపం చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. రావి చెట్టు కింద కూర్చొని జపం చేయడం వలన ఇంకా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. లేదా ఇదే మంత్రముతో రావి చెట్టుకి 11 సార్లు ప్రదక్షిణ చేసి తర్వాత ఇంటికి వచ్చి జపం చేయడం వలన ఇంకా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఇవేవి చేయలేం అనుకున్నవారు రావి చెట్టు మొదటి నుండి మట్టి తీసుకుని వచ్చి ఇంట్లో పీఠముపై ఆ మట్టిని ఉంచి 7 రోజులు జపం పూర్తి చేసుకున్న తర్వాత 8వ రోజు ఆ మట్టిని మరలా తీసుకెళ్లి నదిలో గాని లేక రావి చెట్టు మొదట్లో గాని నిమజ్జన చేయడం వలన ఇంకా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. దివ్యాత్మ స్వరూపులారా, అవగాహన పెంచుకోండి, జపములకు ఉపక్రమించండి. నేయి దీపం వెలిగిస్తూ తొలి సంధ్య మరు సంధ్య యథాశక్తి ఆరాధన చేస్తూ ఈ మంత్ర జపం చేయవలసి ఉంటుంది. ఇప్పుడు శ్రీ కార్తికేయ రక్షణ మంత్రము. మంత్రము ఓం హ్రీం క్రీం స్కందాయ క్రీం హుం ఫట్. మంత్రం మరోసారి. ఓం హ్రీం క్రీం స్కందాయ క్రీం హుం ఫట్. మంత్రం మరోసారి. ఓం హ్రీం క్రీం స్కందాయ క్రీం హుం ఫట్. దివ్యాత్మ స్వరూపులారా, వాచిక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. మన ఆవశ్యకతను అనుసరించి ప్రసంగములను విని అవగాహన పెంచుకొని మన యొక్క ఇబ్బందులకు అధిగమించేందుకు, శత్రువుల నుండి బయటపడేందుకు, రుణముల నుండి విముక్తి పొందేందుకు, ఏ సమయంలో జరగవలసిన ముచ్చట్లు ఆ సమయంలో జరిగేందుకు, అనగా వివాహ సమయంలో వివాహము, సంతాన సమయంలో సంతానము పొందేందుకు సుబ్రహ్మణ్య స్వామి యొక్క పూజ, ఆరాధన, మంత్రజపములు చాలా వరకు ఉపకరిస్తాయి. అతని యొక్క ఆరాధన, మంత్రజపములు చేసి మన ఆవశ్యకతలను తీర్చుకోవడంతో పాటు ఆనందకరమైన ఐశ్వర్యయుక్తమైన జీవితం కొనసాగిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉండాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.